దళిత యువకులను మానసిక క్షోభకు గురిచేస్తూ కట్టాల్సిన డబ్బులను మొత్తం కట్టినా ప్రభుత్వం నుండి పడిన సబ్సిడీని ఇవ్వడానికి రెండు లక్షల లంచం అడుగుతున్న ఇండస్ఇండ్ బ్యాంక్ మేనేజర్ లక్ష్మీకాంత్ రెడ్డి, లీగల్ టీమ్ హెడ్ చైతన్య రమణలపై చర్యలు తీసుకోవాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. సోమవారం కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు డి విజయమ్మ, జిల్లా సహాయ కార్యదర్శి ఎం భాస్కర్, జిల్లా నాయకులు రాజ్ కుమార్, లక్ష్మీనారాయణ, సురేష్, రోజులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరిని కలిసి సమస్యను వివరించారు. ఈ సందర్భంగా ఆనంద్ బాబు మాట్లాడుతూ యాభై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేలు విలువ చేసే జేసీబీ నూట నలభై హిటాచీని పన్నెండు లక్షల యాభై వేల డౌన్ పేమెంట్ చెల్లించి తీసుకోవడంతో పాటు కంతుల వారీగా ముప్పై లక్షలు చెల్లించి రెండు నెలల కంతు చెల్లించని పాపానికి దళితులు కూడా బండ్లు పెట్టుకుని వ్యాపారం చేస్తారా అంటూ మానసికంగా వేధించారన్నారు. ఉన్న ఇంటిని అమ్మి వడ్డీకి అప్పు తెచ్చి మొత్తం కంతులు చెల్లించి క్లియర్ చేసినా కూడా ప్రభుత్వం నుండి పడిన నాలుగు లక్షల సబ్సిడీని ఇవ్వాలంటే రెండు లక్షలు లంచం అడగడం దుర్మార్గమన్నారు. ఇండస్ఇండ్ బ్యాంక్ ఆగడాలని అరికట్టి దళిత యువకులు సబ్సిడీని ఇప్పించాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో బాధిత యువకులు రవికుమార్, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
గారికి వెంట కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎంత దుర్మార్గం అంటే చాలా మంది యువకులు, చదువుకున్న నిరుద్యోగులు ప్రభుత్వం ద్వారా సబ్సిడీ వస్తుందని చెప్పేసి బయట ఎవడో దగ్గర పని చేయలేక సొంతంగా పని చేసుకుందామని చెప్పి బ్యాంకుల్లో పోయి వడ్డీకి ఆ రకంగా ఆ డబ్బులు తీసుకొని వచ్చి ముందే పేమెంట్ చేసి లోన్ రుణం తీసుకున్న తర్వాత ఏదైతే రెగ్యులర్ గా కట్టుకుంటా వస్తా ఉన్నారో ఆ కట్టిన తర్వాత కూడా దాదాపు ముప్పై లక్షలు కట్టిన తర్వాత ముప్పై లక్షలు అప్పు కట్టారు, పన్నెండు లక్షల యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టారు, దాదాపు నలభై ఒక్క లక్షల రూపాయలు సంపూర్ణంగా పూర్తయింది. అయినా సరే అయ్యా రెండు వా రెండు నెలలే కదా, మా నాన్నకు ఆరోగ్యం బాగాలేకపోయిన కారణంగా నేను అప్పు కట్టలేకపోయినానని చెప్పేసి బ్యాంకు వాళ్ళని అడుక్కుంటున్నా కూడా లేదు, మీకు వచ్చేటువంటి సబ్సిడీ కూడా సంపూర్ణంగా రద్దు చేస్తాం, మీరు కడితే సరిపోతుంది, లేకపోతే లేదు అని చెప్పేసి రకంగా దళిత యువకుల్ని భయపడించేటువంటి పరిస్థితి ఇండస్ఇండ్ బ్యాంక్ వాళ్ళు చేశారు. అయితే ఇల్లు మొత్తం తాకట్టు పెట్టి ఇల్లును మొత్తం అమ్మేసి బయట వడ్డీకి తీసుకొని వచ్చి ఏదైతే యాభై రెండు లక్షల రూపాయలు కట్టాల్సింది ఉందో మొత్తం కట్టిన తర్వాత ప్రభుత్వం నుండి ఇరవై లక్షల రూపాయలు వడ్డీ సబ్సిడీ రావాల్సింది ఉంది. మొదటి విడతగా కూటమి ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయల రకంగా విడుదల చేసి రెండేళ్లు పూర్తయినా ఆ విడుదల చేసినటువంటి డబ్బులు మా నాలుగు లక్షలు మాకు ఇవ్వండి అయ్యా బాబు అని చెప్పేసి అడిగితే రెండు లక్షలు నాకు ఆ రకంగా లంచం ఇస్తే ఇస్తాం, లేకుంటే లేదు అని చెప్పేసి ఇండస్ఇండ్ బ్యాంక్ మేనేజరు, అదేవిధంగా లీగల్ టీమ్ హెడ్ ఇద్దరు కూడా కలిసి ఆ రకంగా దళిత యువకుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులన్నీ ఒక దందా మొదలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేకంగా చొరవ తీసుకునే రకంగా ఎంక్వైరీ చేయమని చెప్పేసి అడిగాం. జిల్లా కలెక్టర్ గారు కూడా లీడ్ బ్యాంక్ మేనేజర్ తో ఆ రకంగా మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే ఇట్లాంటి దుర్మార్గమైన దందా చేస్తున్నటువంటి ప్రైవేట్ బ్యాంకుల పైన చర్యలు తీసుకొని ఎవరైతే యువకులుగా ఉండి మేము వ్యాపారం చేసుకుంటాం, ఆ రకంగా బతుకుతాం, నలుగురికి బతుకు తీస్తామని చెప్పేటువంటి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత యువకులందరినీ కూడా కూడగట్టి పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా.